రాగి పిండితో ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే నార్మల్ ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇది రాగులు నానేసి చేయట్లేదు, ఇన్స్టెంట్గా చేసుకునే రాగి పిండి ఇడ్లీలు ఇవి. ఇప్పుడైతే ఈ పిండిలో రాగి పిండి ఉంటుంది కదా, అది వేసేసేయండి. వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకున్నాక ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి పర్మెంటేషన్ బాగా జరగాలంటే సాల్ట్ అనేది యాడ్ చేయాలి. ఇలా చక్కగా ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు రాగి పిండి అలాగే ఉప్పు వేసి నార్మల్ ఇడ్లీ పిండిలో కలిపేసేసి పిండి ఇలా రెడీ చేసుకున్నాక రాత్రంతా బయట పెట్టండి, చక్కగా పర్మెంటేషన్ జరుగుతుంది. ఇడ్లీ పిండి మార్నింగ్కి చూడండి పర్మెంట్ అయింది. మీకు చూస్తే అర్థమవుతుంది చక్కగా పర్మెంట్ అయింది. ఇంక ఇది సాల్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం సాల్ట్ వేసింది కాబట్టి. నేనైతే ఇలాగా పళ్ళెం పెట్టుకుంటాను, ఏమన్నా పొంగినా కూడా చక్కగా పొంగుతుందని. ఒకసారి మిక్స్ చేసుకుందాం. నేను ఇడ్లీలు వేయటానికి తట్టే ఇడ్లీ స్టాండ్ తీసుకున్నాను. వీటికి గీ అప్లై చేద్దాం ఒకసారి. చూడండి, ఇట్లా నెయ్యి వేసుకోండి. అప్లై చేసే బ్రష్ తీసుకొని ఇట్లా అప్లై చేసుకోండి. ఒకవేళ అప్లై చేసే బ్రష్ లేకపోయినా చేత్తో అయినా నీట్గా అప్లై చేసేసుకోండి. గీ అప్లై చేసుకున్నాక నార్మల్ ఇడ్లీ వేసుకున్నట్టే వేసుకోవడమే, కాకపోతే కొంచెం పెద్దవి వస్తాయి. మనం ఒక స్టాండ్లో 4 ఇడ్లీ వేస్తాం కదా, ఆ 4 ఇడ్లీకి పట్టేంత బ్యాటర్ దీనికి పడుతుంది. చూడండి, నేనైతే కొంచెం తక్కువగానే వేసాను, మళ్ళీ పొంగినా చేసినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను ఇడ్లీలు. ఇడ్లీ బ్యాటర్ వేసి స్టాండ్ని నార్మల్ ఇడ్లీ కుక్కర్లో వాటర్ అయితే పెట్టుకున్నాను స్టీమ్కి. దీంట్లో ఇప్పుడు అవి ప్లేస్ చేసుకుందాం. చూడండి, నేనైతే అలా ప్లేస్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
ఒక 15 మినిట్స్లో రెడీ అయిపోతాయి మనకి సిమ్లో పెట్టుకుంటే. చూడండి, ఇడ్లీలు రెడీ అయినాయేమో చూద్దాము. కొంచెం చేతికి తడి చేసుకొని ఇలా అంటుకొని చూస్తే మనకి ఏమి అంటుకోలేదంటే ఇడ్లీ రెడీ అయినట్టే. ఇడ్లీలు వేస్తే మిగిలిపోయేటట్టు మాకు ఒకటి చాలు, రెండు చాలు అంటారు కదా, ఇలా వేశారంటే ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళకి ఇస్తే నోరు మూసుకొని తినేస్తారండి. దీని స్పెషాలిటీ అది. మనకి కౌంట్ చేసి వేయాల్సిన అవసరమే లేదు. ఇన్స్టెంట్గా ఇట్లా రాగి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఇంకా స్పూన్కి అయితే తడిచేసి చుట్టూ తీసానండి నేను. చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో. మనకి ఆవిరి కుడుం కనుక వేస్తే ఎట్లాగో అట్లా వచ్చినాయి. అసలు ఇడ్లీ చూడండి ఎంత ప్లఫీగా ఉందో, సూపర్ వచ్చినాయి అండి అసలు. ఇట్లా ఇన్స్టెంట్గా చేయండి. అలాగే రాగి పిండి iron rich, calcium rich, anaemia problem వాళ్ళకి చాలా మంచిది. రాగి పిండితో ఏ ఐటెం చేసి పెట్టినా ఇలా కనుక మీరు సర్వ్ చేశారంటే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, హెల్దీ instant ragi idli మీకు రెడీ అయిపోయినట్టే. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో ఇడ్లీలు నాకు డెఫినెట్గా కామెంట్ చేసి తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఇలాంటి హెల్దీయెస్ట్, టేస్టీయెస్ట్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you for watching. ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. బాయ్ అండి.